టోటల్ ఫ్యాన్సీలో మీకు మూడు వేల నుంచి నాలుగు వేల రకాలు ఉంటాయి. ఓన్లీ ఆఫ్లైన్ ఇక్కడికి వచ్చి మాత్రమే తీసుకోవాలండి.
చూరాజా పాన్సాగరు.
కలర్ కాంబినేషన్ హైలైట్ ఉంది సార్ ఇది.
మంగళగిరి పట్టు.
మంగళగిరి పట్టు. క్వాలిటీ ఏంటి సార్ ఇంత హైలైట్ ఉంది?
లైట్ ఉంటుంది. ప్లస్ ఓన్లీ వైట్, కింద మాత్రం బార్డర్ మారుతుంది, జాకెట్ మారుతుంది అంతే.
హెవీగా ఉంది అసలు. ఓకే, వైట్ కామన్ వస్తుంది.
చీర అంతా వైట్ కామన్.
ఎన్నో సార్?
నాలుగు కలర్లే, నాలుగు కలర్స్.
ఫోర్ కలర్స్ సార్ ఇవి. చూసుకోండి, క్వాలిటీ అయితే నిజంగా హైలైట్ ఉందన్నమాట. కాంబినేషన్ కూడా నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి. బెస్ట్ ప్రైస్కి ఇస్తారండి. మీరు హైదరాబాద్కి బెంగళూరుకి కూడా వెళ్ళాల్సిన పని లేదు. ఒకసారి అయితే విజిట్ చేయండి.
ఓన్లీ బ్లాక్ Kalamkari design, only black, three D print,
కలంకారేనా సార్ ఇది? ఏ త్రీ డీ ప్రింట్ చూస్తున్నట్టుంది sir ఇవి. ఒక్కొక్క శారీ మీద ఒక్కొక్క డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది.
బటర్ఫ్లై. ఇది వచ్చేసి ఫ్లవర్ బ్లాక్ మీద. ఇది వచ్చేసి నెమలి వస్తుంది,
ఏదైనా ఫంక్షన్కి కావాలనుకుంటే తీసుకోవచ్చండి.
వచ్చేసి పికాక్ వస్తుంది, ప్యారెట్ వస్తుంది, ఇట్లా ఇది వచ్చేసి ఏనుగులు వస్తుంది. చాలా మంది వస్తారు, ఊరికే రెండు మూడు రకాలు చూస్తారు. లేదు లేదు సార్, ఉండాలి సార్ మా దగ్గర, అమ్మినాం లేదు సార్. ఏదన్నా కానీ పిల్లలు కొద్ది వాళ్ళ మైండ్ సెట్ అర్థమైనంత వరకు కూర్చుంటే రకాలు చూపిస్తారు ఏదన్నా కానీ. ఇంకోటి కస్టమర్ మీరు పెళ్లి బట్టలకు వచ్చినారా, ఇంట్లో ఓపెనింగ్ బట్టలకు వచ్చినారా, అమ్ముకుంటే వచ్చినారా, ఏదైనా చెప్పండి, పిల్లలు క్లారిటీ చూపిస్తాడు మీకు.
కొద్దిసేపు మీరు ఓపిక్గా చూసుకోండి.
లేదు కదా, మేము బ్యాగులు బ్యాగులు తీసుకుంటాం కాబట్టి మేము మీరు ఏది అడిగినా ఇస్తాం, ఓపిక కూర్చోవాలి మా దగ్గర అంతే.
స్టాక్ అయితే హెవీగా ఉంటుంది కాబట్టి చాలామంది కస్టమర్లు ఉంటారు.
మూడు వేల డిజైన్ నుంచి నాలుగు వేల డిజైన్ వరకు ఎప్పుడన్నా రా, సీజన్ లేదు అన్ సీజన్ లేదు మన దగ్గర.
చూసుకోండి, శారీ అయితే హైలైట్ ఉందన్నమాట. విజిట్ చేయండి, మంచి శారీస్ ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి. మన ఛానల్ కూడా ఫాలో చేసుకోండి.